వాళ్ళు గౌరవించినంత ఎవరు గౌరవిస్తే మీ ఊరికి మా ఊరు ఎంత కొంచెం తెలుగులో చెప్ప, ఇంగ్లీష్ చెప్తాను. I call you అండి, till you call me అండి. If you say ఏరా, I will say పోరా, నాట్ రారా. అర్థమైందా? నేను పొద్దున్న నుంచి సార్ శ్రీకర్ గారు, సార్ శ్రీకర్ గారు అంటున్నాను. వీడేమో ఏరా ఏరా అంటున్నాడు. ఇది సమానం ఎక్కడుంది? గౌరవం ఎక్కడుంది కదా? నేనేమో వాళ్ళ దేవుడు. ఇప్పుడు ఇన్ని ఎందుకు మీకు లైవ్ చూపిస్తాను. ఆడపిల్లలు ఇప్పుడు మీ నాన్నతో బండి మీద ఎప్పుడు నేను ఇప్పుడు వీడితో బండి మీద వెళ్దాం, ఎవరో ఒకరు బండి మీద వెళ్తారు కదా, బైక్ మీద వెళ్ళినప్పుడు మీకు గుడి కనపడింది, ఎలా దండం పెడతావు చూపించు. ఏ నిజం చెప్పు, ఇలా ఇచ్చే నేను పట్టుకుంటాను. ఇంతేనా? ఇప్పుడు మసీదు కనపడితే, చర్చి కనపడితే ఏదో అంటారు కదా ఇలాగ, ఏదో వచ్చా అనరా? మ్యాక్సిమం ఆడపిల్లలు నువ్వు ఒక్కదాన్ని తొంభై తొమ్మిది అదే బ్యాచ్. ఓ ఫ్లయింగ్ కిస్ అంటే ఇలాగ ఏ కార్డు తీసుకున్నావు నాన్న, పేపర్ ఇచ్చి వచ్చిందా? కాదు, పేపర్ వచ్చిందా నీకు?
ఇచ్చిన ఇచ్చిన గురూజీ, పేపర్ ఇచ్చిన.
అక్కడ నాన్న చూసా, మీకు బుద్ధి ఉంది అనడానికి ఇది రుజువు. మామూలుగా నువ్వు అడుగు కావాలంటే కామన్ మీ ఫ్రెండ్ అడుగు, ఆ ఏం చేస్తావు మసీదు మసీదు చర్చి కనపడుతుంటే ఏదో అంటే భలే ఆడపిల్ల చెప్పాలి. ఓ ఫ్లయింగ్ కిస్ అంతే కదా, ఇగో ఇలా అంటారు కదా. మన మంది ఇది ఇది అంటే మన ఉద్దేశం. ఆ ఆడపిల్లలు చెడ్డోళ్ళని కాదు, వాళ్ళు బంగారు తల్లులే. ఎందుకు చెప్పనా, మసీదులో కూడా దేవుడు ఉన్నాడు, చర్చిలో కూడా దేవుడు ఉన్నాడని మనం అనుకుంటున్నాం. అది మనకి ఇచ్చినటువంటి గొప్ప విజన్. అడే గుళ్ళు బద్ద దొబ్బై గుళ్ళు కోళ్ళ కొట్టే దాని మీద దాని మీద మసీదు కట్టే, అది వాళ్ళ విజను. మీరే ఎవడో అయోధ్య కాశీ వెళ్ళక్కర్లా, జస్ట్ రాజమండ్రి వెళ్ళండి, పెద్ద మసీదు అని పిలుస్తారు. ఒకసారి ఇలా ఆగి చూడు, శంఖం చక్రం జైవీజీలు లోపలికి వెళ్ళు. నేను వెళ్ళాను లోపల గుడి. నీకు భయ్య ఎలా అవుతాడు రా, నీ గుళ్ళు గులుతున్నాడు, సిగ్గులే వాళ్ళకి లేదు, నీకు నీకు లేదా? నీకు లేదా? అందరూ సమానం చెప్పడానికే ఎందుకు? మీరు పిల్లలుగా చెప్పండి, ఐదు వేలు సమానమా? మీ అమ్మ షాపులో బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? That's it, అంతే. జై శ్రీరామ్ అయ్యా, thank you very much. Okay నాన్న, జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
నాన్న నేను చెప్పింది నిజం, లైక్ ఖనిజం.
అన్నా
నాన్న ఫాలో అవ్వండి.
అది తీసుకో, అది తీసుకో.
Thank you very much. ఏంట్రా అది తీసుకో, తీసుకుని వచ్చే.
ఎంత అమౌంట్?